చిన్న చిన్న పొరపాట్లు చేశామంటూ కూడా కేటీఆర్ ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ పెట్టి చేరికలకు సంబంధించినటువంటి వ్యవహారం, రాహుల్ గాంధీని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం, రాహుల్ గాంధీకి రాజ్యాంగం బుక్ ఇస్తాం, చదువుకోవాలంటూ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఆయన రాష్ట్రపతిని కూడా కలిసి ఖచ్చితంగా చేరికలను అడ్డుకట్ట వేయాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం, రాజ్యాంగాన్ని కాపాడాలంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే వాస్తవానికి కేటీఆర్ ఇక్కడ రాజ్యాంగాన్ని కాపాడాలంటున్నాడు. మరి గత 10 ఏళ్లుగా ఈయన కాపాడినటువంటి రాజ్యాంగం ఏంది? కేటీఆర్ కాపాడినటువంటి రాజ్యాంగం ఏంది? ఆయన అప్పట్లో చెప్పినటువంటి మాట ఏంటి? మేము విడివిడిగా ఎమ్మెల్యేలు తీసుకోలేదు, మేము విలీనం చేసుకున్నాం, 2/3 మెజారిటీ మాకు వచ్చారు కాబట్టి విలీనం చేసుకున్నాం అంటూ, అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులను వాడి Congress పార్టీ కానీ టీడీపీని కానీ ఎమ్మెల్యేలు తీసుకొని వీక్ చేసినటువంటి పరిస్థితి. ఆయాలు కూడా సేమ్ ఇట్లాగే ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే తీసుకున్నటువంటి చరిత్ర కేటీఆర్ది. ఇవాళ కేటీఆర్ వచ్చి మేము శుద్ధపూస అని చెప్పే కబుర్లు, కేటీఆర్ శుద్ధపూస కబుర్లు చెప్తా ఉన్నాడు. ఒకసారి కేటీఆర్ నిన్న మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
ఆయారాం గయారాం నుండి పోచారం దాకా వచ్చింది కథ. మరి ఇంకా తెలంగాణ ప్రజలు తేల్చాలి. ఎందుకంటే మీరు చేయలేదా అని అడిగారు కృష్ణారావు గారు. నేనేం చెప్పాను ఆయనకి, విలీనానికి పార్టీ ఫిరాయింపుకి తేడా మనం తెలుసుకోవాలి. విలీనం అంటే మూడింట రెండు వంతుల మంది కనుక ఒప్పుకుంటే అది విలీనం, అది చట్టబద్ధం, దానిలో ఎవరేం చేయలేరు. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ
ఇప్పుడు ఆ విలీనమే జరుగుతుంది, కొద్ది రోజులు ఓపిక పట్టరాదు, ఎందుకంటే అందరూ వచ్చిన తర్వాత విలీనమే చేస్తారు ఎట్లాగూ.
జరుగుతున్నది 38 మంది ఎమ్మెల్యేలు, 7 ఎమ్మెల్యేలు ఎవరి పార్టీకి వారు ఎప్పటికప్పుడు మారారు. అందులో ఒక ఆయన మా పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచి ఇవాళ ఎంపీగా పోటీ చేశారు Congress టికెట్ నుంచి. కాబట్టి ఇంతకంటే ఓపెన్ అండ్ షట్ కేసు ఏమి ఉండదు. తెలంగాణ ముఖ్యమంత్రి గారి మనసులో ఏమున్నా, రాహుల్ గాంధీ గారు ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినా వాస్తవం ఏంటంటే ఇది చట్టసమ్మతం కాదు, చట్టబద్ధం కాదు, రాజ్యాంగబద్ధం అంతకంటే కాదు. కాబట్టి మేము ఢిల్లీలోనే కొట్లాడతాం. ఏ రాహుల్ గాంధీ గారు అయితే రాజ్యాంగాన్ని పట్టుకుని పోజులు కొడతారో ఆయన కూడా రాజ్యాంగం కాపీ పంపిస్తాం. పంపించి ఆయన కూడా చెప్తాం, చదువుకోండి బాబు అప్పుడప్పుడు. ఆయారాం గయారాం నుండి పోచారం దాకా వచ్చింది కదా. మరి ఇంకా తెలంగాణ ప్రజలు తేల్చాలి. ఎందుకంటే
తెలంగాణ ప్రజలు ఏం తేల్చాలి? తెలంగాణ ప్రజలు తెలిస్తేనే కేటీఆర్, KCR అట్లా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్లో 0 స్థానాలు గెలిచింది, మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి. అదే కదా తెలంగాణ ప్రజల తీర్పు. మరి ఇప్పుడు ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నటువంటి కేటీఆర్, మరి గతంలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏంది? అది కదా ఇలా అడుగుతున్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. ఒకసారి ఆయన గతంలో ఏం మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడాడు కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
6 हमारे एमएलए ले गई, 6 हमारी एमएलसी ले गई और एक राज्यसभा एमपी को भी ले गई।
ఇదిగోండి
तो इस बात को दिल्ली में बताना हर किसी को, इस देश की हर युवा को, इस देश के हर शख्स को बताना हमारी जिम्मेदारी है।
వెళ్తున్నారు, Congress వెళ్తున్నారు, తెలుగుదేశం వెళ్తున్నారు, అందరూ చేరుతున్నారు. ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీ నేను వచ్చి పార్టీ చేస్తాను వద్దంటారు, అక్కడ ఉండే పరిస్థితిని బట్టి అక్కడ అంతా లోకల్ గా ఓకే అనుకుని చేసుకుంటారు.
చూడు, ఆయన అప్పట్లో ఏమన్నాడు?
గతంలో ఎవరన్నా రాజకీయ పార్టీలోకి వచ్చి చేరతామంటే వద్దంటారా?
ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీ నేను వచ్చి పార్టీ చేస్తా అంటే వద్దంటారు. అక్కడ ఉండే పరిస్థితిని బట్టి అక్కడ అంతా లోకల్ గా ఓకే అనుకుని చేసుకుంటారు.
సో ఇప్పుడు కూడా అంతే కదా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు శూన్యం అవుతుంది కాబట్టి, రాజకీయ భవిష్యత్తు ఏం చేయాలో గందరగోళమైనటువంటి పరిస్థితులు లీడర్లు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు వస్తున్నారు Congress పార్టీకి. వాళ్ళ లీడర్లు అందరూ Congress పార్టీలో అదే చెప్తున్నారు, వాళ్ళే వాళ్ళు పొలమని వస్తున్నారు, మేమేం వద్దంటలేము, మేము గేట్లు తెరిచామంటే వాళ్ళే వస్తున్నారు, మరి మేము వద్దని చెప్ప. ఇప్పుడు ఏం చెప్పింది కూడా అదే కదా, మేము వద్దని చెప్పాలా వాళ్ళు వస్తుంటే అని. మరి Congress వాళ్ళు చేస్తుంది కూడా అదే కదా, మేము వద్దనలేము కదా, వచ్చిన వాళ్ళందరినీ తీసుకుంటున్నాం Congress పార్టీకి, అదే జరుగుతుంది. అయితే ఇక్కడ ఢిల్లీలో ఉండి తేల్చుకుంటామంటున్నాడు, కానీ ఢిల్లీలో ఉండి తేల్చుకుంటామంటే గత కొంతకాలంగా 4-5 రోజుల నుంచి ఢిల్లీలో హరీష్ రావు కేటీఆర్లు మకాం వేస్తే తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీ కాళ్ళబేరానికి తీసుకెళ్లిపోయారు, మోడీని కలవబోతా ఉన్నారు, కలుస్తున్నారు వరుసగా, అందుకనే కవిత బెయిల్ కోసం పెద్ద ఎత్తున ఢిల్లీలో డ్రామా చేస్తా ఉన్నారు ఇద్దరు కూడా కలిసి, అందుకోసమే ఇవాళ ఢిల్లీలో మకాం వేసినారు అనేది ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని ఖండించుకునేందుకు, దీన్ని డైవర్ట్ చేసేందుకు కేటీఆర్ మాస్టర్ ప్లాన్ వేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మేము రాష్ట్రపతితో తేల్చుకుంటాం, ఢిల్లీలో కూర్చుంటాం, ఢిల్లీలోనే మేము తేల్చుకుంటాం దీన్ని, రాహుల్ గాంధీకి రాజ్యాంగం బుక్ ఇస్తాం, చదువుకోమని చెప్తాం. రాజ్యాంగం బుక్ కేటీఆర్ వేయాల్సినటువంటి అవసరం లేదు రాహుల్ గాంధీకి, ఆయన చేతిలో ప్రతిరోజు పెట్టుకునే వస్తున్నాడు పార్లమెంట్కి. ఈయన కొత్తగా ఇచ్చేటువంటి రాజ్యాంగం అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఏం చేశారు కేటీఆర్, ఆ నొప్పి తెలియాలని, బాధ తెలియాలని రేవంత్ రెడ్డి ఇవాళ సేమ్ అదే చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఏంటంటే మీరు ప్రభుత్వం కూలగొడతాం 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 అంటున్నారు కదా, అందుకనే ఇవాళ గేట్లు తెరిచి అందరినీ తీసుకుంటున్నారు. అదే నిన్న పొంగులేటి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇంకోటి ఏమంటున్నాడు, మేము విలీనం చేసుకున్నాం, మేము రైట్ ట్రయల్ గా రాజ్యాంగబద్ధంగా చేసుకున్నాం అంటున్నారు కదా, మరి రాజ్యాంగబద్ధంగా చేసుకుంటే మరి ఇదేంది?
కొంతమంది అంటారు, అన్న ఆనాడు మనం అధికారం ఉన్నప్పుడు కూడా Congress వాళ్ళని చేర్చుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు వాళ్ళు చేసేది కూడా కరెక్టే అని కొంతమంది అక్కడక్కడ Congress వాళ్ళు సన్నాయి నొక్కు నొక్కుతారు. మనం చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి తేడా ఏందో మీకు తెలవాలి. Congress వాళ్ళు 18 మంది గెలిస్తే 12 మంది వచ్చి చేరిండ్రు. రాజ్యాంగబద్ధంగా 3/2 మంది శాసనసభ్యులు వచ్చి చేరిండ్రు తప్ప ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ కండువా కప్పుకోలేదు.
మరి
ఇవన్నీ కేటీఆర్ చెప్పిన పచ్చి అబద్ధాలు. అసలు నిజాలు ఇవి.
ఇప్పుడు దీనికి
2014-18 అలాగే 2018-23 ఈ రెండు టర్ములలో కేటీఆర్ చెప్పినట్లుగా Congress ఎమ్మెల్యేలు ఒకేసారి బీఆర్ఎస్ లో చేరలేదు. మూడింట రెండొంతుల మంది చేరారు అనేది పచ్చి అబద్ధం. 2014-18 టర్ములో రెడ్యా నాయక్ నవంబర్ 2014, పువ్వాడ అజయ్ ఏప్రిల్ 2016, చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఏప్రిల్ 2016, నల్లమోతు భాస్కర్ రావు జూన్ 2016న బీఆర్ఎస్ లో చేరారు.
ఇది అసలు నిజం.
ఇక 2018-23 టర్ములో రేగా కాంతారావు మార్చి 3, 2019, సబితా ఇంద్రారెడ్డి మార్చి 13, 2019, గండ్ర వెంకటరమణారెడ్డి ఏప్రిల్ 22, 2019న బీఆర్ఎస్ లో చేరారు. ఇలా ఎమ్మెల్యేలు Congress నుండి ఒక్కొక్కరుగా వెళ్లి బీఆర్ఎస్ లో చేరినా వారిని అనర్హులుగా ప్రకటించలేదు.
మరి గతంలో ఎందుకు అనర్హులుగా బీఆర్ఎస్ పార్టీ ప్రకటించలేదు? అప్పుడు రాజ్యాంగం ఏమైంది కేటీఆర్ అనేది ఇలా అందరి క్వశ్చన్. మరి అప్పట్లో కూడా ఇదే రాజ్యాంగం వర్తించాలి కదా. మరి ఆనాడు Congress పార్టీ నుంచి ఒకరొకరుగా తీసుకొని ఇవాళ ఏమంటా ఉన్నాడు, మేము అలాంటి తప్పు చేయలేదు, మేము అందరం ఒకేసారి తీసుకున్నాం, గంపగుత్త కింద మొత్తం తీసుకున్నాం, అందుకనే మేము రాజ్యాంగంగా మేము చట్టం లోబడి చేసినాం అంటున్నాడు. మరి చట్టం లోబడి చేస్తే మరి అసలు వాస్తవం ఇది కదా. నవంబర్ నుంచి మొదలు పెడితే 2 టర్ముల్లో విడివిడిగా ఎమ్మెల్యేలు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదా? మరి అప్పుడు వీళ్ళ మీద ఎందుకు డిఫెక్షన్ లా ఎందుకు వర్తించలేదు కేటీఆర్ అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. అంటే ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజమే చెప్పాలి, తెలంగాణ ప్రజలే తేల్చాలి. మరి తెలంగాణ ప్రజలు తెలిస్తేనే ఇవాళ మీరు అందరూ ఇంట్లో కూర్చుంది, కవిత జైల్లో ఉన్నది. మరి ఇక్కడ ఇదే వ్యవహారాన్ని వాళ్ళు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కొద్ది రోజులు ఆగితే విలీనం కూడా అయిపోతుంది. అదే 2/3 మెజార్టీ 2/3 మెజార్టీ అనేది చెప్తున్నాడు. నిన్న బీర్లా ఐలయ్య కూడా చెప్పాడు, HashtagU ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా బీర్లా ఐలయ్య ఏం చెప్పాడు, 20 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్ లో ఉన్నారు, త్వరలోనే విలీనం కూడా కాబోతోంది అంటూ కూడా చెప్పాడు. మేము సమయం వచ్చినప్పుడు మేము చేస్తాం, ఖచ్చితంగా విలీనం అవుతుంది, బీఆర్ఎస్ ఎల్పీ Congress లో సిఎల్పిలో విలీనం అవుతుంది అంటూ కూడా ఇదే హ్యాష్ ట్యాగ్తో నాతో చెప్పినటువంటి మాట. సో ఖచ్చితంగా Congress పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు పోతా ఉంది, బలోపేతం దిశగా తెలంగాణలో అడుగులు వేస్తోంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ స్ట్రాటజీల్ని కొంత పెద్ద ఎత్తున అడ్డుకట్ట వేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉంటే వాళ్ళకి చెక్ పెట్టబోతా ఉన్నాడు. అంతేగాని వాళ్ళు వస్తుంటేనే తీసుకుంటున్నాం అనేది అందరూ చెప్తున్నారు Congress పార్టీ నాయకులందరూ కూడా.